Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కడియాల శుక్రవారం ఉదయం ఒక సాధారణ మహిళగా కూరగాయల షాప్కి వెళ్లి కూరగాయలు కొంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె షాపు యజమానితో మాట్లాడుతూ వేసవి కదా, త్రాగునీరు తగినంత అందుతుందా లేదా, అలాగే పెరిగిన విద్యుత్ ఛార్జీలతో వ్యాపారులు ఎలా ఉన్నాయని వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయేది కూటమి ప్రభుత్వమని, మీ సమస్యలన్నిటికీ పరిష్కారం మన ప్రభుత్వం రాగానే చేస్తానని, నేను భరోసాగా ఉంటానని స్పష్టం చేశారు. దర్శి పట్టణంలో ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అలాగే మౌలిక సదుపాయాల కల్పనకు నేను మీకు అండగా ఉంటాను, మీ బిడ్డగా నన్ను ఆదరించారు. ప్రజలు ఆమె ఔదార్యాన్ని మెచ్చుకున్నారు. కౌంటింగ్ తేదీ దగ్గరికి వస్తుందనే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా కూరగాయలు కొంటూ ప్రజలతో మాట్లాడుతూ ప్రజల్లో కలిసిపోతూ ప్రజలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట స్థానిక టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ముసలామె.
బాగున్నారా?